హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను దమ్ బిర్యానీ చేస్తున్నానండి. నేను కేజీ చికెన్ తెచ్చుకున్నాను, శుభ్రంగా కడిగి ఇలా పెట్టుకున్నాను నేను. పది మిరపకాయలు, పుదీనా, గుప్పడి పుదీనా, ఈ రెండు కలిపి ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నాను. ముందు నేను మిక్సీ జార్లోని పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా వేసి గ్రైండ్ చేసిన పేస్ట్ అండి ఇది. ఇప్పుడు నేను చికెన్లో వేస్తున్నాను. నేను ఫ్రెష్గా రెడీ చేసుకున్న అల్లం పేస్ట్ ఒక table spoon, half table spoon పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ కప్పు పెరుగు. చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. చూశారుగా చికెన్ ముక్కలకి ఎలా పట్టిందో. ఇప్పుడు మనం ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక కడాయిలో ఆయిల్ తీసుకున్నానండి. కొంచెం వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఇలా వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్, ఇదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసాను. ఇందులో మసాలా దినుసులు ఫ్రై చేసుకోవాలి. మసాలా దినుసులు ఫ్రై అయిన తర్వాత ఇంతకుముందు నానబెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న చికెన్ని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్న చికెన్ ఇలా వాటర్ పైన తేలేంత వరకు ఇలా అయిన తర్వాత మనం ఇంతకుముందు ఫ్రై చేసుకున్న ఆనియన్ని కలుపుకోవాలి. చికెన్ బాగా ఉడికే వరకు ప్లేట్ పెట్టి ఉడికించుకోవాలి. అరగంట పాటు నానబెట్టుకున్న బిర్యానీ రైస్, ఒక గ్లాసు బిర్యానీ రైస్కి రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఈ బిర్యానీ రైస్లో మసాలా దినుసులన్నీ వేసుకోవాలి.
బిర్యానీ రైసు పొడి పొడిగా అవ్వటం కోసం ఒక స్పూన్ నెయ్యి, రుచికి సరిపడ్డ ఉప్పు ఒకసారి మంచిగా కలగబెట్టుకోవాలి. బిర్యానీ రైస్ని డెబ్బై శాతం ఉడికించుకోవాలి. బిర్యానీ రైస్ ఇలా ఉడుకుతుందండి. నాకు తెలిసి ఇంకొంచెం ఉడకాలి. సెవెంటీ పర్సెంట్ రైస్ అయిపోయింది. మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకొని అందులో నెయ్యి వేసుకొని ఒక లేయరు బిర్యానీ రైస్ ఇందులో కలుపుకోవాలి. ఇందులో ఆనియన్స్ కలుపుకుందాం. అలాగే పుదీనా, కొత్తిమీర. ఇంతకుముందు రెడీ చేసుకున్న చికెన్ని ఒక లేయరు ఫిల్ చేసుకుందాం. మరొక లేయర్ బిర్యానీ రైస్ వేసుకుందాం. మళ్ళీ ఫ్రై చేసుకున్న ఆనియన్ని ఇందులో వేసుకుందాం. కొత్తిమీర, పుదీనా, కొద్దిగా బిర్యానీ మసాలా. ఇప్పుడు మనం వేసుకున్న బిర్యానీని ఇలా టిష్యూ పేపర్ని కవర్ చేసుకోవాలి. మనం బిర్యానీని టిష్యూ పేపర్తో కవర్ చేసాం కదండి, ప్లేట్ పెట్టుకొని దమ్ చేసుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత బిర్యానీ వావ్ రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. మా ఆవిడ కోరిక మేరకు నేను వండిన దమ్ బిర్యానీ. Thank you friends. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.